Hi friends, welcome back to my channel RamyaRavi. Today special ఏంటంటే badam పాలు అండి. చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. badam పాలు అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి. చిన్నల నుంచి పెద్దల వరకు ఎవరికైనా badam పాలు అంటే చాలా ఇష్టము, చాలా ఇష్టంగా తాగుతారు. ఇదే badam పాలను మనం బయట కొనకుండా ఇంట్లోనే చాలా హెల్తీగా రెడీ చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, సేమ్ బయట ఉన్నట్టే ఉంటుందండి. నేను చేసిన ప్రాసెస్లో చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, నేను ఇలా ఒక చిన్న గిన్నె తీసుకుని అందులో ఒక ఇరవై ఐదు badam పలుకులు అయితే తీసుకుంటున్నానండి. ఇలా తీసుకున్న తర్వాత దీంట్లో అయితే నేను కొన్ని హీట్ వాటర్ అనేటి వేడి నీళ్ళు పోసాను. మీరు కావాలంటే టైం ఉంటే ఒక నాలుగు గంటలు ముందు నానబెట్టుకోండి, చాలా ఈజీగా వస్తుంది పొట్టు అనేది. హాఫ్ అన్ అవర్ తర్వాత నేను ఈ badam పలుకుల మీద పొట్టు అయితే మొత్తం తీసేసి ఇలా మిక్సీ గిన్నెలో వేసుకున్నాను. వేసుకుని కొంచెం ఫ్లేవర్ కోసం రెండు యాలకులు అయితే వేసుకున్నానండి. కొన్ని అంటే ఒక పావు గ్లాస్ వాటర్ అయితే వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి దీన్ని. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో నేను ఒక హాఫ్ లీటర్ పాలైతే పోసుకుంటున్నానండి. నేనైతే ఇంట్లో ఉన్న పాలతోటే చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ప్యాకెట్ పాలతో అంటే ఫుల్ క్రీమ్ మిల్క్తో కూడా చేసుకోవచ్చు, ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పాలనైతే వేడి చేసుకోవాలి. ఇలా గరిటెతో తిప్పుతూ మొత్తం పాలనైతే వేడి చేసుకోవాలి. చూడండి, ఇలా పాల మీదనైతే ఒక పొంగు అయితే వచ్చింది. ఇలా ఒక పొంగు వచ్చేంత వరకు అయితే ఫస్ట్ అయితే వేడి చేసుకొని మొత్తం ఇలా కలుపుకోవాలి పాలను. మీరు కావాలంటే ఇందులో కట్ చేసిన బాదమైనా వేసుకోవచ్చండి. నేనైతే badam పలుకులు అయితే ఏమీ వేయలేదు. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపోయేంత షుగర్ అయితే యాడ్ చేసుకోండి. మీరు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తాగేవారైతే కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. నాకైతే కరెక్ట్గా సరిపోయింది కాబట్టి నాకు నేనైతే త్రీ స్పూన్స్ అయితే యాడ్ చేసుకున్నాను. కొంచెం కలర్ కోసం పసుపు అయితే ఒక చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకుంటున్నానండి. మీ దగ్గర సాఫ్రాన్ అంటే కుంకుమ పువ్వు ఉంటే మీరు అది యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఇది కలర్ కోసం. ఇలా పసుపు యాడ్ చేస్తే ఏమైనా స్మెల్ పసుపు వస్తుందా అంటే అస్సలు రాదండి, ఎందుకంటే మనం యాడ్ చేసింది చిటికెడే కాబట్టి పసుపు స్మెల్ అయితే అస్సలు రాదనమాట. కొంచెం అంటే కలర్ కోసం అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా దీన్ని కూడా యాడ్ చేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనము ముందుగా పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్న badam పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలి. ఇది వేసిన తర్వాత వెంటనే కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు కడుతుంది కాబట్టి ఇది వేసిన వెంటనే గరిటెతో మొత్తం కలుపుకోవాలి.
చూడండి, ఇలా కలుపుతూ అయితే మనము మరిగించుకోవాలి. ఇలా అయితే సరిపోతుందండి, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా కొంచెం చిక్కపడుతుంది కాబట్టి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి దీన్ని మొత్తం చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో ఒక త్రీ టు ఫోర్ అవర్స్ పెట్టుకుంటే మంచి కూల్ కూల్ badam పాలు అయితే రెడీ అయిపోతాయి. అంతే అండి. మనం సర్వింగ్ గ్లాస్లో వేసుకొని మనం badam పలుకులను పైనుంచి కొంచెం గార్నిషింగ్గా వేసుకొని మనము తాగితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ badam పాలు సేమ్ బయట కొన్నట్టే ఉంటుంది. మనం బయట కొనకుండా ఇంట్లోనే చాలా హెల్తీగా రెడీ చేసుకోవచ్చు. ఇది ఎవరైనా సరే చాలా ఇష్టంగా తాగుతారు కాబట్టి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.